ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని మనం బలపరచాలి. అంటే నన్ను బలపరచువాని యందే అంటే ఎవరైతే కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, అలాగే మనకి విజయాలు వచ్చినప్పుడు ఎప్పుడైతే దేవుణ్ణి మనం వదిలిపెట్టకుండా ఆయన్ని అందే మనం ఉంటామో అప్పుడు దేవాది దేవుడు అంటున్నాడు, నీకు నేను సమస్తమును కలగజేయును. అంటే ఈ పౌలు గారు ఎవరైతే ఉన్నారో అపోస్తులైన పౌలు తన అనుభవాల నుండి మాట్లాడుతున్న సందర్భం ఇది. ఎందుకంటే పౌలు గారు ఆకలితోనూ తృప్తితోనూ కష్టకాలాల్లోనూ విజయ కాలాల్లోనూ ఉండటం నేర్చుకున్నాడు. ఎందుకంటే అతని విశ్వాసం చాలా గొప్పది, దేవుడి మీద విశ్వాసం చాలా గొప్పది. అందుకే అపోస్తులైన పౌలు తన జీవితంలో జరిగిన ప్రతి సందర్భం ద్వారా తను నేర్చుకుంటూ ఒక సత్యాన్ని ప్రకటించడానికి, అలాగే ఈ వాక్యం ద్వారా ఒక గొప్ప బలాన్ని మనకి ఇవ్వడానికి, మనం జీవితంలో ఎన్నెన్నో పరాజయాలను, మనం నిరాశలను, బలహీనతలను ఎదుర్కొంటాం. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తులో మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం ఒక ఆత్మీయ బలాన్ని మనం పొందుకుంటాం. అలాగే ధైర్యాన్ని ఇస్తాడు మనకి, సహనాన్ని ఇస్తాడు మనకి, విజయాన్ని కూడా అందిస్తాడు. అలాగే మన శక్తి ఏదైతే ఉందో అది సరిపోయినప్పటికీ కూడా ఇంకా కూడా నువ్వు సాధించడానికి జీవితంలో ఎన్నెన్నో మెట్లు ఎదగడానికి కూడా ఆయన సమస్తాన్ని కూడా నేను నీకు ఇస్తాను అని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు. అలాగే మనం ఎప్పుడూ కూడా ఏమీ సాధించలేనంతగా మనం బలహీనంగా ఉన్నామా? అయితే ఈరోజు నీతో మాట్లాడడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాడు, నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నన్ను నువ్వు బలపరుచు, నేను నీకు సమస్తమును ఇస్తాను. అంటే ఆయన నీ హృదయంలో చోటిచ్చి నీ ప్రతి కష్టంలోనూ విజయాల్లోనూ అలాగే లోన్లీగా ఉన్న సమయాల్లో కూడా, నువ్వు బాధపడుతూ ఉన్న సమయాల్లో కూడా నువ్వు ఆయనకి చోటిస్తే నీకు ఆయన అంటున్నాడు, సమస్తమును నేను కలగజేస్తాను అని అంటున్నాడు. ఎందుకంటే నీ చేతుల్లో బలం లేకపోవచ్చు, అలాగే ఆయన నిన్ను శక్తివంతుడుగా చేయగల యేసు ప్రభువారు నీతో ఉన్నారు. కానీ నీవు ఒంటరివాడువు కావు. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీ ఉద్యోగం, నీ కుటుంబం, నీ పిల్లలు, నువ్వు మళ్ళీ పెద్దయ్యాక కూడా నువ్వు గనక ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆయన తోడుగా నువ్వు ఉంటే నిజంగా ఆయన నీ హృదయంలో ఉంటే ఆయన అంటున్నాడు, నీకు అవసరమైన శక్తిని సమస్తమును నేను నీకు కలగజేయుదును అని దేవాది దేవుడు ఈరోజు వాగ్దానం చేసి నీకు మన కుటుంబాలకి ప్రతి ఒక్కరికి సదాకాలం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా యేసయ్యా, మా బలహీనతలన్నీ కూడా మీకు అర్పిస్తున్నాను తండ్రి. మా శక్తిలో ఉన్న మాలోని ప్రతి ఫలాన్ని జయము తండ్రి. అలాగే మా జీవితంలో నీ శక్తి ద్వారా అసాధ్యాన్ని సాధ్యంగా చేయడానికై తండ్రి మమ్మల్ని ఉపయోగించుకోండి తండ్రి. అలాగే నీ తేజస్సుకు తండ్రి నేను జీవించే విధంగా ప్రభువా మా హృదయంలో ఇంకను ప్రభువా ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధ్యతలున్నా, ఎన్ని బాధలున్నా కూడా ప్రభువా నిన్ను ఘనపరిచే విధంగా, నీ నామాన్ని స్తుతించే విధంగా అలాగే ప్రభువా మా జీవితాలను నిలబెట్టండి తండ్రి. అటు రీతిగా ఈ వాక్యం ద్వారా మీరు ఏదైతే ప్రభువా సెలవిచ్చారో ప్రభువా అటు రీతిగా మేము జీవించడానికి ప్రతిరోజు మిమ్మల్ని మా హృదయంలో ఉంచుకోవడానికి మాకు సహాయం చేయండి. అలాగే వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆ రీతిగా అందరినీ సదాకాలం మీ కృపలో దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.